హాయ్ ఫ్రెండ్స్, మంచి రోజు అందరికీ. నాకైతే నిన్ననే ఈ ఎపిసోడ్ ఇవ్వాలి అనిపించింది, కానీ నిన్న పొద్దున్నుండి నైట్ వరకు ఒక పాటని రాయాలి అని కూర్చున్నాను. మాదే మాదే భారతం మాదే, రిపబ్లిక్ డే వస్తుంది కదా, ఈ లోపల అది కొంచెం బాగుంటుంది అన్నట్లు రాశాను, కానీ కష్టపడి రాశాను. ఓకే, అది నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయరా? పాపలు బాబులు కొంచెం ఆ పాటని ప్రమోట్ చేయండి అబ్బా రిపబ్లిక్ డే రోజు లోపల. ఓకే, ఇకపోతే మనం ఒక విషయం, మనం హారర్ సిరీస్లోకి వెళ్తున్నాం కదా, అంతకంటే ఒక భయంకరమైన న్యూస్ చెప్పనా? ఆల్రెడీ తెలిసే ఉంటుంది అందరికీ. మనం ఏదో దెయ్యాల గురించి వాటి గురించి వీటి గురించి భయపడతాం, కానీ అసలు భయపడాల్సింది మనుషుల గురించే. నిన్న న్యూస్ వినే ఉంటారు కదా, ఒక భార్యని తన హస్బెండ్ చంపేసి ఎంత పైశాచికంగా ముక్కలు ముక్కలు చేసి చేశాడు అనేది విన్నారు కదా. ఇవన్నీ వింటుంటే మనుషులేనా వాళ్ళు అనిపిస్తుంది. అవును, వీళ్ళకంటే దెయ్యాలే బెస్ట్. ఓకే, ఇకపోతే మనం ఎపిసోడ్లోకి వెళ్దామా? 9వ ఎపిసోడు బురుబావి. దివ్యకు తన రూమ్ నుండి అలా వింత వింత సౌండులు, వింత వింత స్వరాలు వినపడటం ఒకసారిగా ఆగిపోయాయి. దివ్య లేచి ఫ్రెష్ అయిపోయింది. తను కింద రూమ్కి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఒకసారి మరలా ఆలోచించింది. డిసెంబర్ 31, 2024 సంవత్సరం. మదన్ మరియు దివ్య వారి ఫ్రెండ్స్ అయిన రోహన్ వాళ్లతో గెస్ట్ హౌస్కి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నారు. రోహన్ ఆ రోజు ఏదో మాటల్లో, మా ఆశ్రమం చాలా బాగుంటుంది, ఆశ్రమం దగ్గర ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది, అక్కడ నైట్ స్టే చేద్దాం అని తీసుకువెళ్ళాడు. తను ఆశ్రమం అని చెప్తుంటే ఎవరిదో ఆశ్రమం అనుకున్నాము అంతా, కానీ అది రోహన్ వాళ్ళ ఆశ్రమం అని ఎవరికీ తెలియదు. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మాయలో ఉండిపోయాం. అసలు దాని గురించి దివ్య కూడా ఆలోచించలేదు. ఆ రోజు గెస్ట్ హౌస్లో దివ్య వాళ్ళు పార్టీ చేసుకుంటూ ఉంటే తన డ్రెస్ మీద కొంచెం కూల్ డ్రింక్ ఒలికిపోవటంతో తను వాష్ చేసుకుందామని బయటకు వచ్చింది. తనకి దూరంగా ఒక పెద్ద రాజ్మహల్ లాంటి భవనం కనపడింది. ఆ భవనం గురించి బాగా ఆలోచిస్తే ఇందాక తను కలలో చూసింది కూడా అదే. అంటే తను ఆ రోజు రోహన్ తీసుకువెళ్ళింది, ఈరోజు తను కలలో చూసింది ఆశ్రమం ఒకటే అనమాట. మొత్తానికి రోహన్ వాళ్ళ ఆశ్రమంలో ఏదో జరుగుతుంది అనుకుని మరలా ఆ రోజును గుర్తు చేసుకుంది దివ్య. ఆశ్రమంలో చూడటానికి కొంచెం పాతపడినట్లు ఉంది, కానీ చాలా కొత్త ఆకర్షణగా ఉండేలా లైట్లన్నీ డెకరేట్ చేసి ఉన్నాయి. ఏదో సినిమా షూటింగ్లకి ఇచ్చే గెస్ట్ హౌస్ ఏమో అని తను అనుకుంది. ఆ రోజు తన మొబైల్ తీసి మరొకసారి రోహన్ వాళ్ళ నాన్నకి కాల్ చేసింది. అంకుల్, ఆశ్రమంలో ఏదైనా ఇబ్బందులు కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ గతంలో వచ్చాయా అని అడిగింది. ఎందుకు అలా అడుగుతున్నావు దివ్య అని అంకుల్ అడిగాడు. ఏమీ లేదు అంకుల్, నాకు కొన్ని వివరాలు తెలిసాయి. అక్కడ ఏదో పిల్లల మిస్సింగ్ కేసులు అలాంటివి విన్నాను, నిజమా అవి అన్నది. కానీ ఏమీ తెలియనట్లుగా కొంత నిజాన్ని దాచిపెడుతూ.
అవును దివ్య, అక్కడి నుండి చిన్నపిల్లలు మిస్ అయినట్లు గతంలో కొన్ని కేసులు కూడా ఉన్నాయి. మా తాతల కాలం నుండి అది జరుగుతూనే ఉంది. కొంతమంది చెప్తూ ఉంటారు అక్కడేదో క్షుద్ర పూజలు కూడా జరిపేవారు అని. మా నాన్న వాటన్నిటినీ కొట్టిపడేస్తాడు, అసలు లెక్క చేయడు, మమ్మల్ని కూడా వాటి గురించి పట్టించుకోవద్దు అని చెప్పేవాడు. కానీ నాకు మా నాన్న చెప్పింది నిజమని అనిపించదు. అక్కడ ఏదో మనకి తెలియనివి జరుగుతున్నట్లుగానే నేను అనుకుంటూ ఉంటాను. అందుకని ఇవంతా గొడవ నాకెందుకు అని పోలీసులకి ఫుల్ సపోర్ట్ ఇచ్చేశాను. మీరు ఏదైనా చేసేసుకోండి, అక్కడ ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి అని చెప్పేశాను. అప్పుడే మాకు తెలియని చాలా విషయాలు ఏంటంటే చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకుని ఆ బావిలో చనిపోయారు అని అంటూ చాలా వివరంగా కొన్ని డీటెయిల్స్ అంకుల్ ఇచ్చారు. సరే అంకుల్, ఈ విషయం నేను చూసుకుంటాను అని దివ్య చెప్పింది. నీకు ఇంకా ఆశ్రమం గురించి ఏవైనా వివరాలు కావాలంటే నన్ను అడుగమ్మా, నేను చెప్తాను అని అంకుల్ ఫోన్ పెట్టేశారు. దివ్య వెంటనే ఏదో గుర్తుకు వచ్చినట్టు తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కార్ కీస్ తీసుకుని బయటకు బయలుదేరింది. డిసెంబర్ 31వ తేదీ జరిగిన కొన్ని సంఘటనలను మళ్ళా గుర్తించుకుంటుంది. తన డ్రెస్ కంటిన కూల్ డ్రింక్ మరకల్ని కడుక్కుంటూ ఆశ్రమం బయటకు చూసినప్పుడు ఎవరో ఒక చిన్న పిల్ల తన వైపే చూస్తూ వెళ్ళటం తనకి గుర్తుకు వచ్చింది. తను డౌట్గా అనుకుంది కూడా, ఈ నైట్ అంతా చిన్నపిల్ల ఇక్కడ ఎందుకు తిరుగుతుంది అని. ఏ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని తన చెయ్యి పట్టుకుంది. వెంటనే ఆ పిల్ల, అక్క అక్క, అక్కడ మా అక్క వాళ్ళున్నారు, వాళ్ళకి కూడా నువ్వు హెల్ప్ చేస్తావా అని దివ్యని అడిగింది. ఆ తప్పకుండా చేస్తాను, ఏం కావాలి అని దివ్య ఆ అమ్మాయితో చెప్పింది. ఇప్పటిదాకా అమ్మాయి కలలో కనపడిన భయము దిగులు మొత్తం ఒక్కసారిగా పోయినట్లు తన కళ్ళు చాలా సంతోషంతో నిండి ఉన్నాయి. ఆ సంఘటన దివ్యకు బాగా గుర్తుకు వచ్చింది. సరేరా అక్క అంటూ తను దివ్య చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళబోతుంటే, ఆగు ఆగు, సరే వస్తానుండు అని దివ్య చెప్పే లోపల రోహన్ లోపల నుండి పిలిచాడు. నేను ఇప్పుడే వస్తాను, ఇక్కడే వెయిట్ చెయ్యి అని దివ్య తనకి చెప్పి లోపలికి వెళ్ళి మదన్ వాళ్ళకి చెప్పి వారిని కూడా తీసుకువద్దామనుకుంది. తను లోపలికి వెళ్ళి మదన్ వాళ్ళకి చెప్తే, ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే నువ్వెందుకు ఇలాంటి రిస్కులు తీసుకుంటున్నావు? అసలే ఇది సిటీ అవుట్కట్స్, ఇక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళు ఉంటారో మనకు తెలియదు. మనం సెలబ్రేషన్స్ కని కదా వచ్చాము, నువ్వెందుకు ఇలాంటి రిస్కులు పెడతావు అని రోహన్ మరియు మిగతా ఫ్రెండ్స్ వాదించారు. మదన్ వాళ్ళని ఎలాగోలో కన్విన్స్ చేసి, మీరు ఇక్కడే ఉండండి గైస్, నేను వెళ్ళి ఆ అమ్మాయికి హెల్ప్ చేసి వస్తాను అని బయటికి వచ్చాడు. మదన్ బయటికి రాగానే అక్కడ ఎవరూ లేరు. తను లోపలికి వచ్చి, దివ్య బయట ఎవరూ లేరు కదా, నువ్వెవరో పాప ఉందని చెప్పావు అని అడిగాడు. అవునరా, నేను అక్కడే వెయిట్ చేయమన్నాను అని దివ్య ఎంతో కంగారుగా బయటికి వచ్చి చూసింది. నిజంగానే అక్కడెవరూ లేరు. అరే నేను ఇక్కడే చూశానే, రోహన్ నువ్వు కూడా చూసావు కదా, నేను ఇందాక పాపతో మాట్లాడుతుంటే నువ్వు నన్ను పిలిచావు అని అడిగింది. రోహన్, నీకేమైనా పిచ్చా, నేను అసలు బయటకే రానేలేదు, ఇదిగో ఇందాక నుండి ఇక్కడే కూర్చొని ఉన్నాను అని చెప్పాడు.
హే గైస్, నాతోటి ఆటలాడొద్దు ప్లీజ్, తను చాలా చిన్నపిల్ల, చాలా టెన్షన్తో ఉంది, ఏదో హెల్ప్ కావాలని అడిగింది, మన వంతు తనకు సహాయం చేద్దాం, అంతేకాని మన ఈ ఒక్కరోజు రాత్రి సంతోషం కోసం మరొకరి జీవితం విషాదంతో నింపే ఛాన్స్ ఎందుకు ఇస్తాం అని చాలా రిక్వెస్ట్ చేసింది దివ్య. ఏంటి నీ గొడవ, ఎంత జర్నలిస్ట్ అయితే మాత్రం ఒక్కరోజు కూడా మమ్మల్ని సంతోషంగా బతకనియ్యవా? ఏదో ఒకటి నాన్సెన్స్ క్రియేట్ చేస్తూనే ఉంటావు కదా, మా మూడు పోగొడతావు, అసలు మా మూడు పోగొట్టడానికి ఇక్కడికి వచ్చావా? అరే మదన్గా, అందుకే చెప్పాను దీన్ని పిలవద్దు ఇక్కడికి అని. దాని కథలేందో దాని వ్యవహారాలేందో అది చూసుకుంటుంది కదా, ఎవరి టైం తనకి ఒక కొత్త స్టోరీ, ట్రెండింగ్ స్టోరీ కావాలి అని రోహన్ పక్కనున్న ఫ్రెండ్ అన్నాడు. దివ్యకు బాగా కోపం వచ్చి బయటికి వచ్చి చుట్టూ అంతా చాలాసేపు వెతికింది. తనతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ కూడా వచ్చి వెతికారు, కానీ ఆ పాప జాడ ఎక్కడా కనపడలేదు. తను ఇలా ఆలోచనతోటి కారులో డ్రైవ్ చేస్తూ సతమతం అవుతూ, అవును కదా, ఆ రోజు రాత్రి ఆ అమ్మాయి నేను బయటికి వచ్చే లోపల ఎక్కడికి వెళ్ళిపోయింది, నేను కూడా నా భ్రమేమో అనుకొని చాలా టేక్ ఈజీగా తీసుకున్నాను, రోహన్ వాళ్ళు చెప్పింది నిజమేనేమో, నేనేదో ఆలోచిస్తూ అమ్మాయిని చూశాను అనుకున్నానేమో అని లైట్గా తీసుకున్నాను. కానీ ఇప్పుడు జరిగేవన్నీ ఆలోచిస్తుంటే ఆ రోజు గెస్ట్ హౌస్లో ఎవరైతే ఫన్నీగా నవ్వారో వాళ్ళే ఈరోజు మిస్ అయ్యారు, ఎవరైతే నాతో పాటు హెల్ప్ చేయాలని సెర్చ్ చేశారో వాళ్ళే బాగానే ఉన్నాము అనుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంది. సడన్గా ఒక్కసారిగా ఆ కారు ముందు ఆ పాప ఎదురుగా వచ్చి నిలబడినట్లు కనపడటంతో కారు సడన్ బ్రేక్ వేసింది. వెంటనే కారు దిగి ఆ పాప దగ్గరికి వెళ్ళి, హే, ఆ రోజు రాత్రి ఎక్కడికి వెళ్ళిపోయావు? నేను నీకోసం బాగా వెతికాను కదా, నువ్వు హెల్ప్ అడిగావు, నేను హెల్ప్ చేయడానికి మరలా తిరిగి వస్తే నువ్వు అక్కడ లేవేంటి అని ఆ పాప చేయి పట్టుకుని అడిగింది. అప్పుడే తన వెనక ఉన్న కార్లన్నీ ఒక్కసారిగా ఆగిపోయి హారన్ కొడుతున్నాయి. ఏ నడి రోడ్డు మీద ఎందుకు కారాపావు, తీ పక్కకు తీ అని అరుస్తూ ఉన్నారు. అక్కడ ఆ పాప దగ్గర ఇద్దరు మనుషులు వచ్చి, ఏ ఎవరమ్మా నువ్వు, ఏంటి మా పాప చేయి పట్టుకుని అడుగుతున్నావు, తను మా అమ్మాయి, ఇక్కడ బెలూన్స్ అమ్ముకుంటూ ఉంటాం మేమందరం అంటూ వింతగా దివ్య వైపు చూస్తూ అడిగారు. దివ్య కొంచెం ఆశ్చర్యంగా, మీ పాపనా తను అని మరలా ఆ పాప వైపు చూసి వెంటనే చేయి వదిలేసింది. ఇప్పుడు ఆ పాపను చూస్తుంటే ఆ రోజు తనను చూసిన అమ్మాయి కాదు. ఏ ఇంత పిచ్చిదానిలాగా ఎవరిని చూసినా అమ్మాయి అనుకొని ఇలా నడి రోడ్డు మీద కారు ఆపానేంటి, చీచీ అని చేతులు స్ట్రైట్గా చాపి ఎదురుగా ఉన్న కార్ల వైపు చూపిస్తూ సారీ సారీ అంటూ కారు డ్రైవ్ చేసేసుకుంది. వెంటనే తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి, నేను ఒక లొకేషన్ పెడుతున్నాను, అక్కడికి రా అని చెప్పింది. తను FM on చేయగానే దానిలో కూడా మిస్సింగ్ కేసు గురించి, హైదరాబాద్లో కలకలం, ఎంపీ కొడుకు మరియు అతని ఫ్రెండ్స్తో పాటు మిస్ అయిన కొంతమంది పోలీసులు అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అబ్బా, ఎక్కడ చూసినా దీని గురించే అని తను న్యూస్ ఆన్ చేసింది. లొకేషన్ని షేర్ చేస్తూ అటు సైడు సాయంత్రం 5 దాటితే ఎవరూ మగవారు వెళ్ళకండి అని వింత వింత ఎక్స్ప్రెషన్స్ పెడుతూ హెచ్చరికలు చేస్తూ ఉన్నారు న్యూస్ ఛానల్స్ అంతా.
హైదరాబాద్లో కలకలం, 26 నుండి 36 సంవత్సరాల వయసు ఉన్న మగవారు ఇటు సైడ్ రావద్దు అంటూ డిఫరెంట్ డిఫరెంట్ కొటేషన్స్ తోటి వార్తలు హెడ్లైన్స్ ఇచ్చేస్తూ ఉన్నారు. ఎంపీ గారి కొడుకు 3 రోజులైనా జాడలేదు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ పోలీసులు యంత్రాంగం ఎక్కడ గాలిస్తుంది? అయినా పోలీసులకే దిక్కులేదు, ఇక మనలాంటి వారిని ఏం కాపాడతారు అంటూ చాలా చాలా కామెంట్స్ చేస్తూ వైరల్ వీడియోస్ కూడా తయారైపోయాయి. హాయ్ గైస్, ఈ కథ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించిందా? ఎక్కడైనా మీకు కొంచెమైనా బోర్ ఉంది అంటే ప్లీజ్ దయచేసి చెప్పరా? ఎందుకంటే హారర్ స్టోరీ మొదటిసారి రాస్తున్నాను, నాకు తెలియదు ఎలా తీసుకువెళ్తానో దీన్ని. బట్ కాన్సెప్ట్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది మైండ్లో. దానిని మీకు పూర్తిగా మరీ జుగుప్సా అనేది క్రియేట్ చేయకుండా జస్ట్ ఒక సస్పెన్స్ మాత్రమే క్రియేట్ చేసి ఇవ్వాలి అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారు కదా. సరే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోరా? చేసుకుంటే ఇంకో 10 మందిని సబ్స్క్రైబ్ చేసుకునేలా మోటివేట్ చేయండి ప్లీజ్. ఓకే, ఇకపోతే ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.